మరో ప్రశ్న, భగవంతుడు యోగుల హృదయంలోనే జీవిస్తాడా? నిస్సందేహంగా యోగుల హృదయంలో భగవంతుడు ఉంటాడు, సందేహం ఏముంది దాంట్లో? వాళ్ళ హృదయం పవిత్రంగా ఉంటుంది, అందువల్ల భగవంతుడు నిస్సందేహంగా వాళ్ళలో జీవిస్తాడు. అయితే భగవంతుడు అందరి హృదయాల్లోనూ ఉంటాడు. ఎవరైతే గుర్తుపడతారో, ఎవరైతే భగవంతుడిని గుర్తిస్తారో తన యోగ శక్తి ద్వారా, యోగ మార్గాల ద్వారా, ధ్యాన మార్గం ద్వారా గుర్తిస్తారో అప్పుడు వీళ్ళల్లో కూడా భగవంతుడు నెలకొల్పోవచ్చు, ఉంటాడు ఆల్రెడీ. అందుకని భగవంతుడు యోగుల హృదయంలోనే ఉంటాడని శాస్త్రాల్లో చెప్పబడ్డవి. అది వందకు వంద శాతం కరెక్ట్. అందరిలోనూ భగవంతుడు ఉంటాడు. కానీ ఎవరికి వారు ధ్యానం ద్వారా వాళ్ళలో ఉన్న భగవంతుడిని వాళ్ళు గుర్తించాలి. గురువులు, ఋషులు, యోగులు వీరందరూ భగవంతుడి విచారంలోనే ఉంటారు. వారికి వేరే పని ఏం పెట్టుకోరు. ఒక పూట భోజనం చేస్తారు, ఇంక మిగతా పని అంతా ఇదే చేస్తారు. వారికి బాహ్యమైనటువంటి ఏ పదార్థాలు అవసరం లేదు వారికి. అంతటి స్థాయిలో భగవంతుడికి శరణాగతి అయినప్పుడు భగవంతుడు ఖచ్చితంగా వారిలోనే జీవిస్తాడు. భగవద్గీతలో కూడా ఇదే చెప్పబడింది, శాస్త్రాల్లో కూడా ఇదే చెప్పబడింది. భగవంతుడు యోగుడు యోగుల హృదయాల్లో జీవిస్తాడు. అందుకే ఏదైనా యోగులతో మనం సత్సంగం చేసినా, గురువులతో సత్సంగం చేసినా మనకు చాలా అమోఘమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే వాళ్ళల్లో ఉన్న పవిత్రతను వాళ్ళు గుర్తించారు. అందుకని వారి దగ్గరగా ఉన్నటువంటివి, వారి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా పవిత్రులుగా మారటానికి వాళ్ళలో ఉన్నటువంటి భగవంతుడు సహాయ సహకారాలు అందిస్తాడు, సహాయం చేస్తాడు. అందుకని యోగుల్లో నిస్సందేహంగా భగవంతుడు ప్రతిష్ఠించబడతాడు. లోక లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం ఖల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.